నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం కువైట్ ప్రభుత్వం, కువైట్ దేశం యొక్క ఆదాయం పెరుగుతూ ఉంది. UN Department of Economic and Social Affairs విడుదల చేసిన తాజా నివేదిక ప్రకారం 2025 సంవత్సరానికి సంబంధించి కువైట్ ప్రభుత్వం యొక్క ఆదాయం 135 బిలియన్ డాలర్లకు చేరుకుందని చెప్పేసి, కువైట్ ఆర్థిక మరియు వాణిజ్య అవకాశాలలో అధిక ఆదాయ దేశంగా వర్గీకరించబడింది. దాని అతిపెద్ద చమురు సంపద మరియు అలాగే అధిక తలసరి స్థూల జాతీయ ఆదాయం కారణంగా ఈ యొక్క వర్గీకరణ జరిగిందని చెప్పేసి, 2024లో 2.8% వృద్ధి మరియు 2025లో ఈ యొక్క వృద్ధి మరింత పెరుగుతూ ఉందని చెప్పేసి, 2025లో కువైట్లో ద్రవ్యోల్బణం 2.6%గా అంచనా వేశారు. అలాగే ఈ యొక్క సంవత్సరం 3.3% జీడిపి వృద్ధి మరియు 2026లో అది 3.7 శాతానికి చేరుకుంటుందని చెప్పేసి, గత ఏడాది జీడిపికి మొత్తం పబ్లిక్ అప్పులలో 15% ఉందని చెప్పేసి, అలాగే ప్రథమార్థంలో జీడిపికి చమురుయేతర రంగాల సహకారం 30 శాతంగా ఉన్నట్లు తాజా నివేదిక తెలిపింది. మొత్తానికి కువైట్ ప్రభుత్వం యొక్క ఆదాయం 135 బిలియన్ డాలర్లని చెప్పేసి ఐక్యరాజ్య సమితి తన యొక్క తాజా నివేదికలో తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.